హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి శనివారం రోజు అండి. ఆ రోజు హనుమాన్ జయంతి, అదీగాక పౌర్ణమి, చైత్ర పౌర్ణమి, చాలా మంచి రోజు కదండి. ఇంకా ఆ రోజు పొద్దున్నే లేచి ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని పక్కనే ఉండే ఇంకా ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడైతే చాలా బాగుంటుందండి. కాకపోతే పక్కనే ఉంటుందన్నమాట. మనం అనుకున్నప్పుడల్లా వెళ్ళాలంటే వెళ్ళలేం కదండి. దేవుడు అనుగ్రహిస్తేనే దర్శనం కలిగిద్ది అని అనుకుంటాను నేనైతే మటుకు. ఇంకా ఆ రోజైతే అనుకున్నాను స్వామి గుడికి రావాలి అని అనుకున్నాను అనమాట మనసులో అయితే మటుకు. ఇంకా చక్కగా మా వారు నైట్ డ్యూటీకి వెళ్ళుండి ఇంక పొద్దున్నే వచ్చారు. ఇంకా నేను ఆ లోపల పనులన్నీ చేసుకొని ఉండి ఇంకా గుడికైతే వెళ్ళామన్నమాట. గుళ్ళో ఉయ్యాలు కట్టున్నారండి. ముందు శ్రీరామనవమి జరిగింది కదా, ఇంకా అప్పుడైతే కడతారనమాట ఈ ఉయ్యాలైతే మటుకు. ఇంకా చక్కగా ఇంకా ఉయ్యాల దగ్గర నిల్చొని కాసేపు ఊపుతూ దండం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి గుళ్ళో అయితే మటుకు. స్వామివారిదైతే మటుకు ఆంజనేయ స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఆ రోజు ఉదయాన్నే ఇంకా సెకండ్ సాటర్డే కదండి, ఇంకా కరెంటు తీస్తారనమాట. ఇంకా కరెంటు ఉదయాన్నే 8:00కల్లా తీసేశారు. ఇంకా నేను పనులన్నీ గబగబ గబా చేసేసాను అనమాట. ఆ రోజు స్కూల్ కూడా ఉందండి మా లడ్డుగాడికి అయితే మటుకు. ఇంకా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, ఇంకా సెకండ్ సాటర్డే అయినా కూడా స్కూల్కి హాలిడే అస్సలు ఇవ్వలేదన్నమాట. ఇంకా పొద్దున్నే లేచాడు. ఇంకా వాడికి కూడా తలస్నానం చేపించి ఇంక దేవుడి దగ్గర దండం పెట్టుకోమని చెప్పి ఇంక కుంకుమ పెట్టేసి ఇంక స్కూల్కి అయితే పంపేశానమాట. ఇంక ఇంటికి వచ్చేసరికి ఇంకెందుకులేండి, కడుపులో అయితే మటుకు ఆకలి ఆకలి అంటూ ఉంది. అప్పటికి 10:30 అయిపోయిందండి గుడి నుంచి ఇంటికి వచ్చేసరికి. ఎండబెట్ట కదా, కొంచెం దపికి తాపన అయిపోయింది నాకైతే మటుకు. పొద్దున్న నుంచి మంచినీళ్ళు కూడా తాగలేదు, ఇంకా పనిలో పడిపోయి. ఇంక ఇంటికి రాగానే ఇంక దోశ పిండి ఉందనమాట. ఇంక నేను దోశలు వేసుకున్న ఓపిక కూడా లేదు. ఇంకా నైట్ అన్నం ఉందనమాట. ఇంకా సరేలే సద్దన్నం తినేద్దామని చెప్పి ఇంకా నీళ్లు పోసుకొని తింటానండి నేను. గెంజి ఉంచుకుంటే బాగుంటుంది, కాకపోతే ఇంకొంచట్లేదనమాట. ఇంకా నైట్ టైం నేను ఒక్కదాని కోసం ఎందుకులే అన్నట్టు ఇంకా దీంట్లో కొంచెం ఉప్పు వేసేసుకొని ఇంకా నీళ్ళు పోసేసి ఇంకా ఎర్రగడ్డ అయితే కోసుకుంటున్నాను అనమాట. ఎర్రగడ్డ వేసుకొని తినడం అంటే బాగుంటుంది, కొంచెం పెరిగేసుకున్నా బాగానే ఉంటుంది. కాకపోతే అప్పటికప్పుడు నాకు ఇంకా గబగబా తినేసేయాలి అని అయితే ఇంకైతే మటుకు తినేస్తున్నాను అనమాట. ఎలాగోలాగా ఆ టయానికి అయితే మటుకు ఆకలి అయితే తీరిపోవాలనే ధ్యాసలు అయితే ఉన్నాను నేనైతే. మరి భలే దాపికి తాపున అనిపించిందండి, దాహం అయిపోతుంది. ఇంకా కరెంటు కూడా లేదు పొద్దున్న నుంచి అయితే మటుకు. ఇంకా చీకటిగా ఉన్నా ఇంకా చకచక పని చేసుకోవాలి, ఇంకా అవ్వాలి పని అని అయితే అనుకొని ఇంక మొదలు పెడతాను. ఇంకా పూజ అన్ని పనులు అయిపోయేదాకా ఎక్కడలేని హుషారు ఉంటుంది అనమాట. ఇంకా దేవుడికి గబగబా చేయాలమ్మా తల్లి అని అన్నట్టు చేసేస్తాను. ఒకసారి పూజ అయిపోయి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటే ఇంక నీరసం వచ్చేసిద్ది. ఇంకా కళ్ళు తిరిగిపోయినట్టు అమ్మ నేను ఇంకా చేయలేనని చెప్పి కాసేపు కాళ్ళు చాపుకొని కూర్చుంటాను. ఇంక నా వల్ల కాదమ్మ తల్లి ఇవాళైతే మటుకు అంటాను. ఇంక నైతే మటుకు కాసేపటికి ఒక 10-15 నిమిషాల తర్వాత ఇంకా పని చేయకపోతే ఆ పని అంతా అలాగే ఉండిపోయిద్ది. ఇంకా వంట చేయడానికి లేట్ అయిపోయిద్ది అని చెప్పి ఇంకా వంట దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా గబగబా మళ్ళీ వంట కూడా చేయాలన్నమాట.
ఇంకా అలా ఉంటుందండి. నేనేనా నాలాగా అందరూ కూడా ఉంటారా, కొంతమంది ఉంటారా అని అయితే అనుకుంటూ ఉంటాను. ఇంక ఇలాగైతే చక్కగా తినంగానే కడుపులోకి నీళ్లు తాగుతూ తిన్నాను. చల్లగా అయిపోయిందండి కాసేపటికి అయితే మటుకు. నీరసం పోయి హుషారు వచ్చేసింది అనమాట ఒక 10-15 నిమిషాల తర్వాత. తర్వాత అయితే వంట చేయాలి కదా, ఇంక స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేసి ఇంకా సాంబార్ చేద్దాం అనుకొని ఇంకా సాంబార్ అయితే చేస్తున్నాను. మా వాడిది ఈ మధ్య బ్లాక్ మెయిల్ ఎక్కువ చేస్తున్నాడు అనమాట. శనివారానికి సాటర్డే అంటాం కదా మామూలుగా, ఇంకా వాడినైతే సాంబార్ డే అని పెట్టుకున్నాడు. ఎప్పుడైనా శనివారం వచ్చిందంటే చాలు సాటర్డే సాంబార్ డే గుర్తుందా, ఈరోజు సాంబార్ డే, ఖచ్చితంగా సాంబార్ చేయాలి, లేకపోతే నేను అన్నం తిన్ను అని అయితే చెప్తాడు మా లడ్డుగాడు. ఇంకా నవ్వు వస్తుంది, కోపం వస్తుంది, అన్నీ వస్తాయి. కాకపోతే వాడు తినడమే నాకు కావాలి, అందుకే సాంబార్ అయితే ఖచ్చితంగా చేస్తానన్నమాట. కొంచెమైనా మరింత చేయకున్నా పర్లేదు, కొంచెం చేసినా వాడు తినగలిగితే చాలు అనుకొని ఇంకైతే చేస్తానన్నమాట. ఎర్రగడ్డ, టమాటా ఒక్కటే, ఒక క్యారెటు, 4 బెండకాయలు వేసేసి కొన్ని ముక్కలు అయ్యేటట్టు కోసి ఇంకా సాంబార్ అయితే పెడుతున్నాను అనమాట. మరిగింత పెట్టినా కూడా ఇంకా తర్వాత రోజుకి ఇది ఉన్నా కూడా బాగోదు కదా, ఇంకా అందుకే సాయంత్రంకి ఇంకా మధ్యాహ్నంకి ఉండేటట్టు అయితే చేస్తానన్నమాట. ఇంకా దోశ పిండి ఉంది, ఇంకా దోశలో సాంబార్ తినడం కూడా ఇష్టమే మా లడ్డుగాడికి. ఇంకా అందుకని చెప్పి కొంచెం పల్చగా సాంబార్ అయితే పెట్టేస్తున్నాను. ఎందుకనండి సాంబార్కి ఇక కందిపప్పే బాగుండు అని అనిపిస్తుంది నాకు. ముందు రోజు వంకాయ కూర చేశాను కదా, ఇంకా అయితే తీసి పెట్టాను అనమాట. మునక్కాయలు అయితే ఒకటి వంకాయ మునక్కాయ చేసిన దాంట్లో నుంచి ఒక మునక్కాయ ఎత్తి పెట్టేసి ఇలా సింపుల్గా కొన్ని ముక్కలతోటే ఇంకా సాంబార్ అయితే చేసేస్తున్నాను. ఈ ముక్కలు కోసుకునే లోపల అన్నం అయితే ఉడికిపోయిద్ది అనమాట. ఊరినే ఉడిపోయిద్దండి, నానబెడతాను కదా బియ్యము, ఇంకా ఎమ్మటే ఉడికిపోయిద్ది. ఇంకా అన్నం వంచేస్తే ఇంకా అన్నం పని అయిపోయిద్ది అనమాట. ఇంకా సాంబారే కదా ఇవాళ అయితే మటుకు అని కొంచెం ముందు అన్నం పెట్టేశాను. వేడిగా ఉంటే సాంబారు వేడిగా ఉంటుంది కదా, ఇంకా సరిపోయిద్ది అన్నట్టు. ఇంకా అన్నం అయితే అయిపోయింది. వడియాలు కూడా వేపిస్తానండి. సాంబార్ ఉంటే ఖచ్చితంగా వడియాలు ఉండాలన్నమాట. ఇంకా ఊరగాయ అయితే ఆల్రెడీ ఉందన్నమాట. ఆ రోజైతే మటుకు శనివారం రోజు చేశాను పాపం, మంచిగా సాంబార్ చేసేసాను. గిన్నె నిండుగా, బాండలు నిండుగాను. కాకపోతే ఆ రోజు భలే ఎండండి, అసలు బెట్ట ఎట్టునిందంటే అట్టునింది. ఇంక ఉడికిపోతున్నాను అనమాట ఇంట్లో అయితే మటుకు. ఇంట్లోనే ఎట్టుంది, స్కూల్కి పోయిన పిల్లోడు ఎట్టున్నాడా అని అయితే అనుకుంటా ఉన్నాను. ఇంకా వాడు స్కూల్ నుంచి బయటికి రాగానే వాడు మొహం చూస్తే అసలుకి చొక్కా మొత్తం తడిచిపోయిందండి చెమటకి. ఇంకా మొహం అంతా తలలోంచి కూడా చెమటలు గారున్నాయి. ఏమంటే ఇంకా ఎండకి చెమటలు, ఇంకా ఎగ్జామ్స్ కదా, అక్కడొకరిని అక్కడొకరిని, ఆ మూలొకరిని ఈ మూలొకరిని కూర్చోబెడతారు. ఇంకేం చేయాలా, ఉప్పు వెళ్ళిద్ది అంటారు చూడండి, తెల్లటి చారలు వస్తాయి చెమట ఎక్కువైపోయి. ఇంకా అలా వచ్చేసిందనమాట. వాడిని చూడంగానే వాళ్ళ డాడీకి బాధ అనిపించి ఇంకా అదరా బదరా వెళ్ళి కొబ్బరి నీళ్ళు ఒక 2 బాటిల్ తెచ్చి ఇంకా వాడికైతే ఒక బాటిల్ దాపుకున్నాడు అనమాట. చిన్నగా తాగరా నాయన, ఏం తిట్టున్నావు అని చెప్పి. మంచినీళ్ళు కూడా తాగలేదంటండి. ఇంకా ఎగ్జామ్లో మంచినీళ్ళు అయితే తాగితే పాస్కి వెళ్ళాలి కదా, ఇంకా పాస్కి వెళ్ళాల్సి వస్తుంది. ఈడు ఇంకొంత అతి జాగ్రత్త, నా మీద కూడా అతి జాగ్రత్త అనమాట.
ఇంకా ఎగ్జామ్ 10 నిమిషాలు టైం అయిపోయిద్దని చెప్పి కింద నుంచి పైకి వెళ్ళాలి వాష్రూమ్కి అయితేను. దానికోసం వాడు నీళ్ళు కూడా తాగడం మానేసిందంట. ఇంకా అలా ఉంటుంది. ఇంకా నీ ఎండకు నీళ్ళు కూడా తాగకపోతే ఒంట్లో ఉన్న నీరంతా చెమట రూపంలో పోయి ఇంకా నీరసం కాక ఏమొస్తుంది, ఇంకా అలా చేసిందనమాట. ఇంకా టెంకాయ నీళ్ళు తాపి కాసేపు పడుకోబెట్టి లేరా నాయన ఇంక చాలంటే ఇంకా అన్నం పెడితే ఇంకా అన్నం తినలేదనమాట. 2 అంటే 2 ముద్దలు తినేసరికి వాడికి ఎగటేసేసింది. ఇంకా ఎండ మీద నీళ్లు తాగి తాగి వచ్చిన దగ్గర నుంచి టెంకాయ నీళ్ళు అవి తాగి ఇంకా నాకు వద్దేనేసిండు పాపం. ఇంక సర్లే బిడ్డ కోసం చేశాను కదా అని అనుకున్నాను. సర్లే సాయంత్రం అయితే మటుకు దోశలు పోసి 2 దోశలు సాంబార్ వేసిస్తే ఇంకా మంచిగా కొంచెం తిన్నాడు అనమాట. ఇంక ఇలాగైతే రెడీ అయిపోయిందండి ఈ సాంబార్. సింపుల్గా చేశాను అనమాట. ఇంకా వడియాలు కూడా వేయించాను. చికెన్ కూరలో ఇవి వండినప్పుడు కన్నా ఇలా సాంబార్లో ఇవి చేసినప్పుడు అయితే మటుకు మంచిగా అనిపిస్తుందండి నాకైతే మటుకు. ఎందుకంటే చికెన్ చేపలు అవి చేస్తే ఆ గింజలు నీసు వాసన వస్తాయండి. పెద్దోళ్ళు చెప్తా ఉంటారు చూడండి, నీసు వాసన కడిగినా పోదన్నట్టు. ఇంకా అవన్నీ వాసన అదొక గిలి, మళ్ళీ నీసు వాసన పోయిందా లేదా గిన్నెలకని చెప్పి ఇంకా అదంతా చూసుకుంటూ అరగంట చేసే పని గంట చేయాలన్నమాట. అందుకే నాకు మామూలు వారాల్లో చేసే కూర మేలు అనిపిస్తుంది. ఇంకా ఆదివారాల్లో చేసే ఒక్క పూట తినే కూర కోసం 2 రోజులు శ్రమ పడాలా అని అనుకుంటాను నేనైతే మటుకు. అందుకే వరుసగా గురువారం నుంచి ఆదివారం దాకా అసలు నీసే వండనండి నేనైతే మటుకు. ఒక ఆదివారం మధ్యలో ఎప్పుడన్నా బుధవారం లేదా సోమవారం ఏదైనా తెచ్చుకుంటే అప్పుడు ఏదైనా చేయగలను, లేకుంటే అసలు అది కూడా లేదనమాట. అందుకే ఆదివారం ఒక్కరోజేను ఇలాగైతే సాంబార్ అయితే పెట్టేసి వడియాలు అయితే ఇచ్చేసాను. చెప్పాను కదండి ఇంక ఎండ మామూలుగా లేదని. నా మొహం చూడండి అసలు ఆ రోజైతే మటుకు లేచినా కూడా ఇంక మొహం అంతా పీల్చుకుపోయింది. ఇంకా ఎండకి ఆ సెగ అలా ఉందన్నమాట. ఎంతసేపు ఏసీలో ఉన్నా కూడా బయటికి రాగానే మళ్ళీ ఎండే కదండి. ఇంకా సాయంత్రం అవ్వంగానే ఇంకా మళ్ళీ టెంకాయ నీళ్ళు గ్లాస్ నిండిగా మా లడ్డుగాడికి ఇచ్చి మధ్యాహ్నం మజ్జిగ చేసినాను అనమాట. ఇంకా మా వారికి ఒక గ్లాస్ నిండిగా మజ్జిగ పోసిస్తున్నాను. నేనైతే మటుకు సోడా చేసుకోవాలనిపించిందండి. నాకు ఎందుకు సోడా తాగాలనిపించింది. డీమార్ట్ వెళ్ళిన ప్రతిసారి కూడా ఈ సోడా బాటిల్ అయితే వేసుకొస్తానమాట. అవి అయితే మటుకు ఇంకా చక్కగా కావాల్సినప్పుడు కలుపుకోవచ్చు అన్నట్టు సబ్జా గింజలు కూడా నానబెట్టుకున్నాను మధ్యాహ్నం నేను. ఆ ఎండ సంగతి తెలిసే ఇంకా చక్కగా ఇలాగ సోడా, సబ్జా గింజలు, కొంచెం ఉప్పు, నిమ్మకాయ వేసేసుకొని నేనైతే కలిపేసుకుంటున్నాను అనమాట. వాళ్ళకైతే మటుకు ఈ 2 గ్లాసులు పోసేసి పిలుస్తున్నాను, లడ్డు తీసుకెళ్ళరా వచ్చని. వాడు వస్తా వస్తా అంటున్నాడు. ఇంకా ఇలాగైతే చక్కగా సాయంత్రం ఏదో ఒకటి నీరుండే తాగితే మంచిగా అనిపించి అనుకుంటున్నానండి నేనైతే మటుకు. అలాగే ఉంది. సాయంత్రం అయ్యేసరికి ఏం తాగుదాం, చల్లంగా ఏం తిందాం, ఈ ఆలోచన అయిపోతుందన్నమాట. ఇంకా అలాగైతే సాయంత్రం అయితే ఉందండి ఎండకైతే మటుకు చక్కగా ఇలాగా అయితే తాగేస్తున్నాను అనమాట. వీడియో అయితే ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ ఇంకొకరికి షేర్ అవుతుందన్నమాట. Thank you for watching అండి.